కావ్య, శ్వేత వాళ్ళిద్దరూ కలిసి వెన్నెల కోసం పక్కా ప్లాన్ వేసి అక్కడ వెన్నెల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే సరేలే వెన్నెల వచ్చాక మాట్లాడదామని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్వేత మాత్రం బయట అలా వెన్నెల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో అక్కడికి రాజు వచ్చి, ఏంటి శ్వేత ఇక్కడ ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు, లోపల పార్టీ జరుగుతుంది కదా అని చెప్పి అంటే, నా ఒక ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నాను రాజు అని చెప్పి అంటుంది. నాకు తెలియని ఫ్రెండ్ నీకెవరు ఉన్నారు శ్వేత అని చెప్పి రాజు శ్వేతతో అంటాడు. ఆ మాటలకు శ్వేత అయితే వెన్నెల కోసం అని చెప్పి అంటుంది. అది విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వెన్నెలానా అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడ కావ్య వచ్చి, ఏంటి ఈ ఫంక్షన్కి వెన్నెల కూడా వస్తుందా అని చెప్పి కావ్య అంటుంది. అది విన్న శ్వేత అయితే నీకు వెన్నెల తెలుసా అని చెప్పి అంటుంది. నాకు తెలిసిన వెన్నెల ఈ వెన్నెల ఒక్కరే కాదో ఈయనే చెప్పాలి. అయినా ఆ వెన్నెల కోసం అయితే మాత్రం నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను, రానివ్వు నేను కూడా చూసి మాట్లాడతాను అని చెప్పి కావ్య అయితే శ్వేతతో అంటుంది. అది విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడికి వెన్నెల వస్తుందా, వెన్నెల వస్తే ఇప్పుడు నేనేం చేయాలి, మొత్తం నిజమంతా బయటపడిపోతుంది అని చెప్పి రాజు కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ కారులో వెన్నెల అయితే దిగుతుంది. కారులో వచ్చి దిగడం చూసి శ్వేత అయితే అదిగో వెన్నెల వచ్చేసింది అని చెప్పి అంటుంది. అది చూసి రాజు అలాగే కావ్య వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వెన్నెల రావడం చూసి రాజు అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, నిజం బయటపడిపోతుందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి కావ్య అయితే అలా మౌనంగా ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.